సమస్యలు ఎలాంటివి మన మీదకి వస్తాయో మన కంట్రోల్లో ఉండవు. కానీ సమస్యలలో ఎలా స్పందిస్తామో, ఎలా ప్రవర్తిస్తామో, సమస్యలను ఎలా చూస్తామో, సమస్యల పట్ల మన వైఖరి ఎలా ఉంటుందో అది ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. ఉంటుందా ఉండదా? భర్త తిట్టచ్చు, తిట్టిన ఆ మాటల్ని బట్టి నువ్వు మనసు పాడు చేసుకొని రోజంతా వేస్ట్ చేసుకుంటావా? అవన్నీ ప్రక్కకి తోసేసి దేవునిలో ఆనందిస్తూ, ప్రార్థనలో గడుపుతూ, నీ కుటుంబాన్ని కట్టుకుంటూ ఆశీర్వాద పదంలో నీ జీవితాన్ని నడిపించుకుంటావు. నీ చేతిలో ఉంది. కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, అక్క మా ఇంటి ప్రక్కన వారు మొన్నటిదాకా బాగానే ఉన్నారు, మేము మందిరానికి వస్తున్నామని తెలుసుకున్నారు, అప్పటి నుంచి బండ బూతులు మాట్లాడుతున్నారు. వాళ్ళకి మేలే చేశాము, వాళ్ళకి సహాయమే చేసాం, అన్ని విధాలుగా వాళ్ళకి ఉపయోగకరంగానే ఉన్నామక్క, వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం కల్పించలేదు. కానీ దేవుని మందిరానికి వస్తున్నాము అని తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో నుండి దేవుని వాక్యం కొంచెం ఆ కిటికీల గుండా బయటకు వెళ్తుంటే మా పక్కన అపార్ట్మెంట్లో ఉన్నవారు మమ్మల్ని భయంకరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అది మనం కంట్రోల్ చేయలేమండి, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. దేవుణ్ణి ద్వేషిస్తూ ఆ ద్వేషాన్ని మనుషుల మీద కూడా చూపిస్తున్నారంటే అది వాళ్ళ బుద్ధి, వాళ్ళ నీచ స్వభావం. అది దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. క్రైస్తవునిగా ఉన్నందుకు నీవు శ్రమ పడవలసి వస్తుందని యేసుప్రభు ముందే చెప్పారు వాక్యంలో. పర్వాలేదు, దేవుని కొరకు కొంత నిందను, కొంత అవమానాన్ని, కొన్ని తిట్లను అనుభవించే అవకాశం ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం అని దేవుని స్తుతించు. హల్లెలూయా.